Hi friends, welcome to Jayas Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, ఈ వీడియోలో మీకు మటన్ కుర్మా చూపిస్తున్నాను. చేసుకొని తిని ఆనందించండి. కావాల్సిన పదార్థాలు: మటను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, నూనె. మ్యారినేషన్ చేయడానికి మటన్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, మటన్ని బట్టి హాఫ్ అంటే హాఫ్, లేకపోతే ఫుల్. తర్వాత దాంట్లోని పేస్ట్ కోసం కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు, పెరుగు. తాలింపులు వేయడానికి దాల్చిని, లవంగాలు, ఇలాచీ, మసాలా ఆకు, జాపత్రి, షాజీరా, నట్మెగ్ కూడా వేసుకుంటే బాగుంటుంది కొద్దిగా అట్లా. ఇప్పుడు చేసే విధానం చూడండి. మటన్ తీసుకుని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ వేసి కలిపేసి ఓ పక్కన పెట్టుకున్నాం. దా మసాలా కలిపినప్పుడు కొంచెం నూనె వేసి కలిపితే మటన్ అంతటికి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు మిక్సీలో చెప్పినవన్నీ కలిపి పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. కుక్కర్ అంటించుకొని నూనె వేసుకుని దాంట్లో ఫస్ట్ మసాలా ఆకు, షాజీరా, మసాలాలు అన్నీ కలిపి వేసుకొని కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక అందులో ఈ మటన్ వేసేసి బాగా కలపాలి. ఆ మటన్ వేసినాక బాగా కలిపితే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్ వచ్చేస్తేనే ఆ మటన్ తాలూకా నీసు వాసన పోతుంది. ఆ వాటర్ వచ్చేసి అది దగ్గరకు అయ్యి నూనె తేలిపోవాలి. అప్పుడు దాని మటన్ బాగుంటుంది, నీసు వాసన రాకుండా. దాంట్లో టమాటాలు, పుదీనా వేసి కలిపి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకొని మటన్ని బట్టి మీరు విజిల్స్ రాని రానిచ్చి తెరిచినాక అంతా కలిపి దగ్గరికి, మామూలుగా కూరలు అంటే కొంచెం దగ్గరికి చేసుకుంటాము, అదే బిర్యానీలోకి వాటికి అంటే కొంచెం పలుచగా చేసుకుంటాము. అట్లా చేసుకొని మనకి ఏది నచ్చితే ఆ కన్సిస్టెన్సీలో ఆ పేస్ట్ చేసేసి దగ్గరికి ఒక పది నిమిషాలు అట్లా పెట్టి తీసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కూర. చేసుకుని తిని ఆనందించండి. మీరందరూ లైకులు కొడితే నేను కూడా ఆనందిస్తాను. ఇంతి సంగతులు. Thank you.